Hello అండి, నేను మీ విష్ణు పంపి. Welcome back to V C Media. vijayawadaలో విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎంత దారుణంగా ఉన్నారంటే అక్కడ డాక్టర్స్. ఒక గుంటూరుకు చెందిన మధుబాబు అనే వ్యక్తి లోన్ యాప్స్ ద్వారా నష్టపోయి లేదు లేదన్నా అప్పు చాలా అయిపోయింది. ఆ లోన్ యాప్స్ కట్టలేక తన కిడ్నీ అమ్ముకోవడానికి రెడీ అయిపోయాడు. తన కిడ్నీ అమ్ముకోవడానికి రెడీ అయిపోయి ఆ hospital దగ్గరికి పోతే ఒక కిడ్నీకి, లెఫ్ట్ కిడ్నీకి ముప్పై లక్షలు ఇస్తామని చెప్పేసి ఆపరేషన్ చేసేటప్పుడు రైట్ కిడ్నీ దొబ్బేసారు. దొబ్బేసారు దొబ్బేసిన తర్వాత ఏం చేసారు, ముప్పై లక్షలు అని చేతిలో పెట్టారా? లేదు, లక్ష చేతిలో పెట్టి వెళ్ళిపోమని చెప్పారంట. ఇప్పుడు మనం ఏం చేయాలో అర్థమవుతలేదు. ముందే అప్పులు ఉన్నాయి, ఈ లోన్ యాప్ ద్వారా తీసుకున్న అప్పులు కట్టలేక కిడ్నీ అమ్ముకోవడానికి సిద్ధమై ఇంతగానో కష్టపడి ఇట్లా చేస్తే ఇప్పుడు hospital కూడా మనల్ని మోసం చేశారు. సో ఇప్పుడు మనం ఏం చేయాలో అర్థం కాక ఇట్లా hospital ఎంబడి, పోలీస్ స్టేషన్ ఎంబడి తిరుగుతుంది. ఇవి అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హెల్త్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, హెల్త్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆ hospital మీద గట్టి చర్యలు తీసుకోవాలనేసి మా వీసీ మీడియా నుంచి కోరుకుంటున్నాం. ఇటువంటివి హాస్పిటల్లో చాలా అంటే చాలా జరుగుతున్నాయి. ఇటువంటి కుంభకోణాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్. ఎవరైనా ఒక ఆపదలో వస్తే వాళ్ళని క్యాష్ ఒక అదునుగా చూసుకుని వాళ్ళని క్యాష్ చేసుకోవాలనేసి చాలామంది ప్రయత్నిస్తారు, చాలా హాస్పిటల్స్ ప్రయత్నిస్తారు. టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా కాదు, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ హాస్పిటల్స్ దో దోచుకోవడానికే ఉన్నాయి. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ హాస్పిటల్స్ కొంచెం న్యాయంగా ఉన్నాయి, న్యాయం కూడా ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ ఆఫ్ హాస్పిటల్స్ ఇటు దోచుకోవడానికి ఉన్నాయి. ఇటువంటి హాస్పిటల్స్లో నంబర్ వన్ ఇప్పుడు చెప్పాలంటే Vijaya super speciality hospital Vijayawada. Vijaya super speciality hospital Vijayawada. ఈ హాస్పిటల్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ హాస్పిటల్లో ఎవరైతే అక్కడికి పోయి ట్రీట్మెంట్స్ కానీ ఏదైతే చూపించుకుంటున్నారో ఈ hospital పోతే జాగ్రత్త. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ చూసారు కదా, ఫ్యూచర్లో ఈ ఇన్సిడెంట్ మీకు కూడా జరగచ్చు. కాబట్టి ఈ హాస్పిటల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గరలో ఉన్న మీ ఎమ్మెల్యేనో, ఎంపీయో, లేకపోతే చీఫ్ మినిస్టరో, డిప్యూటీ సీఎం ఎవరికైతే ఎవరికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఆ hospital తొందరగా మూపించేటట్టు, బ్యాన్ అయ్యేటట్టు చేయండి. ఇటువంటి ఇంకోసారి ఏడ జరగకుండా ఇటు తెలంగాణ గవర్నమెంట్ కానీ, అటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ, ఇటు ఇండియా కానీ, ఇండియాలో ఎక్కడ కానీ ఇట్లా హాస్పిటల్స్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా చూడాలని మా వీసీ మీడియా నుంచి కోరుకుంటున్నాం. తర్వాత మధుబాబుకు కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయం అందాలనేసి కోరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎందుకంటే పాపం లోన్ యాప్స్ నుంచి అప్పుల బారి బారిన పడి ఇప్పుడు కిడ్నీ అమ్ముకోవడానికి రెడీ అయ్యిండు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు డబ్బులు ఇవ్వక మన రోడ్డు మీద పడ్డాడు. కాబట్టి గవర్నమెంట్ కూడా తన తన గురించి ఆలోచించి ఆ ముప్పై లక్షలు అయితే ఇప్పించేస్తే బాగుంటుంది అనేసి, తర్వాత తన కిడ్నీ కూడా, ఎందుకంటే గవర్నమెంట్ చే చేయగలిగితే బాగుంటుంది కాబట్టి తన కిడ్నీ కూడా రిటర్న్ అంటే వేరే కిడ్నీ ఏదైనా అతనికి సెటప్ చేస్తే బాగుంటుంది అనేసి మా వీసీ మీడియా నుంచి కోరుకుంటున్నాం. సో ఇది ఈరోజు న్యూస్. మీ అందరికి నచ్చుతుందని ఆశిస్తున్నా. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియో ఎంతమందికి షేర్ చేస్తే అంతమందికి ఆ hospital గురించి తెలుస్తుంది, ఆ hospital భాగోతం గురించి తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎంతమందికి అయితే అంతమందికి షేర్ చేయండి అండ్ పక్కా లైక్ చేయండి అండ్ మా కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.